ఫ్రెండ్స్, మనం ఈ భౌతిక ప్రపంచంలో కొన్ని విత్తనాలు వేసి వాటిని మొక్కలుగా పెంచి మహావృక్షాలుగా పెంచి ఎలా అయితే పూల కోసం పళ్ళ కోసం శ్రమపడి చేసి వాటిని అందంగా ఏర్చి కూర్చి ఒక మాలగా చేసి స్వామి మెడలోనో మన జడలోనో ఎలా అయితే ధరిస్తామో, మరి ఆ దివి నుంచి భువికి వచ్చిన మనం, ఆ పరమాత్మ సృష్టించిన మనం, ఒక మనిషి జన్మగా జన్మ తీసుకున్న మనం ఎంతో ఆత్మజ్ఞానాన్ని, బుద్ధి వికాసాన్ని పెంచుకుని ధ్యానమనే విత్తనాన్ని మనం మన మనసులో స్థిరపరచుకుని అంతరంగిక ప్రయాణం చేసి ఆత్మజ్ఞానులుగా ఎదిగి మన జన్మ లక్ష్యాల్ని తెలుసుకుంటూ ఆ జ్ఞాన పరిమళాల్ని అందరికీ పంచుతూ ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచుతూ మన జన్మని సార్థకత చేసుకోవాలి. అదే మనిషి జన్మకు అర్థం, పరమార్థం. అలా కాకుండా కేవలం మనం సంపాదించడానికే పుట్టాము, మన ముందు తరాలకి మనం ఏమిస్తాము అని కేవలం సంపాదన కోసం, మిగతా విషయాల కోసం మనకున్న టైం అంతా ఖర్చు చేస్తూ ధ్యానమనే మాట నిర్లక్ష్యం చేస్తూ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోకుండా ఈ జన్మని వృధా చేసుకుంటే ఎందుకు పనికిరాని మొక్కలు పూలలాగానే మనము మిగిలిపోతాం. ఎప్పుడైతే మనం ధ్యానం, ఆత్మజ్ఞానం, జన్మ లక్ష్యం, మోక్షం అన్నీ అర్థం చేసుకుంటూ సంపూర్ణమైన జీవితాన్ని గడుపుతామో ఒక తులసి దళంలా మిగిలిపోతాం.